KasivarapuVenkatasubbaiah హృదయాంతరంగాలు ఎదమీటిన రాగాలు పుస్తకంపై సమీక్ష. రచన పతివాడ నాస్తిక్. కవిత్వం అంతరాంతరాల్లో అలుముకున్న కారుచీకట్లను పారదరిమి ప్రకాశవంతమైన వెలుగు కిరణాన్ని ప్రసరింపచేయాలి. అసంకల్పితంగా గూడుకట్టుకున్న నిరాశా నిస్పృహల్ని బతుకు పొలిమేరల్లోంచి తన్ని తగిలేసి ఆత్మవిశ్వాసాన్ని ప్రోదిచేయాలి. కుంచించుకుపోతున్న మనుష్యుల మస్తిష్కపు మొక్కల్ని సారవంతమైన ఆలోచనల ఎరువులతో నింపి సస్యశ్యామలంగావించాలి. కాశీవరపు వెంకటసుబ్బయ్యగారి కవిత్వం ఎదమీటిన రాగాలు సరిగ్గా అలాంటి స్ఫూర్తివంతమైన ఆలోచనల వైపు పాఠకుణ్ణి ప్రేరేపించి జీవితం పట్ల ఒక స్పష్టమైన అవగాహన కలిగిస్తుంది. అనేకానేక వ్యాకులతలతో మసకలు కమ్మిన మనసును ప్రక్షాళనగావిస్తుంది. అంతేకాదు, ధారాళమైన ఆయన భాషా చాతుర్యం, విస్తారమైన ఆయన శబ్దసంపద పద్యం పద్యానికి మనల్ని మంత్రముగ్ధుల్ని చేసి ఆకట్టుకుంటుంది. ఆయన మొదటి కవిత అగస్త్యభ్రాత లో అతని చిరునవ్వు దొంతర నా గుండె లోలోతున గతం పెట్టిన ఘాట్లపై వీచిన శీతల తెమ్మెర లేపనం అంటారు. జీవితం చివరి అంచునుంచి అన్న కవితలో హంస ఎగిరిపోయే సమయం ఆసన్నమయ్యే కొద్దీ శేషక్రియల పరిసమాప్తికి వేగిరం సత్వరమవుతుంది అంటూ చాలా చక్కని పదాల్ని పేరుస్తారు. దారికాచిన ప్రమాదం అన్న కవితలో బయట మంచుతునకలు, గుండెల్లో నిప్పు కణికలు అంటారు. సెలయేటి తుంపరుళ్లా ఆలోచన పరంపరలు, దేహపర్యంతం భీతావహ స్వేదబిందువులు, ఎండిన కొమ్ములపై గుడ్లగూబ కనుక్రుడ్లు మిట్టకలిస్తున్న దృశ్యగతం, ఎక్కడినుంచో దౌర్జన్యం పర్జన్యమై పాంచజన్యం పూరించిన ధ్వని నిర్ఝాతం. ఇలా ఆయన కవితల నిండా అద్భుతమైన శబ్దవిన్యాసాలు మన కనులకు విందు చేస్తాయి. అవి కేవలం శబ్దాలు మాత్రమే కాదు, గొప్ప ప్రయోజనకరమైన అర్థాల్ని స్ఫురింపచేసే అందమైన వాక్యాలు. ఆయనలో కవిత్వం ఏ క్షణాల్లో అంకురిస్తుందో కూడా దృశ్యోపదృశ్యాలు అన్న కవితలో వివరిస్తారు. పిల్ల తెమ్మెరలు మెల్లమెల్లగా ఆకుల సందుల్లోంచి ఏపుగా ఎదిగిన పచ్చిగడ్డిని కదుల్చుకుంటూ నన్ను తాకినప్పుడు నాలోని కవిత్వపు స్పృహ స్పర్శిస్తుంది. పెన్నేటి ప్రక్కన ఎత్తువారిగా వరసనిల్చిన ఇసుక తిన్నెల సుందర రూపవిన్యాసం స్ఫురణకు వచ్చినప్పుడు నిద్రాణంగా ఉన్న నాలోని కవిత్వం కనురెప్ప కదుల్చుకుంటుంది. అయితే ఇలాంటి సాంప్రదాయక శబ్దాలతో మాత్రమే కాదు, చక్కని మాండలికంలో గొప్ప ప్రయోజనాత్మకమైన కవితలు రాశారు. యాందిరా ఇది అన్న కవితలో గొప్ప మత సామరస్యాన్ని బోధిస్తారు. యాలగాని యాలా ఎవరన్నా మనింటికొచ్చే కడుపుసూసి ఆదరా బాదరా బువ్వెట్టి కడుపు సల్లబర్చినాం. ఎండపొద్దున దోవనపోయేటోళ్ళు పోతాపోతా మనింటి వారపాక నీడకొచ్చే మంచినీళ్లకు బదులు మజ్జిగిచ్చి సతాయించుకోమన్నాం. మన పక్కింటోనికి ఏదో జబ్బొచ్చి ఆస్పత్రికి పోనూ తిప్పలు పడతాంటే నడిరెయ్యేనా బండికట్టి సాయం చేసినాం.
దర్గానో చర్చో గుడో కట్టుకుంటామంటే తనామనా అని సూసుకోకుండా సందాలిచ్చి ప్రోత్సహించినాం. ఇన్ని మంచి గుణాలున్నోళ్లం ఇరిగింటోంతో సమస్యలొచ్చే ఒద్దికతో సర్దుకుపోలేకున్నాం. పొరుగు కులమోన్ని కలుపుకుని సావాసం చేయలేకున్నాం. ఇతర మతమోన్ని అనుమానంగా సూసి మన్సులో కొతుకుపడతాండాం. ఎంత గొప్ప మత సామరస్యముంది ఈ కవితలో. అలాగే పొలం గట్ల దగ్గర ఒకరి భూమిని ఒకరు లాక్కోవటాన్ని, ఒకరి కళ్ళందొడ్డిని ఒకరు కలుపుకోవటాన్ని మంచిది కాదన్నా అన్న కవితలో ఇబ్బుడే చెబుతాండా ఇనుకొన్నా నువ్వీ పని చేయడం తప్పన్నా అంటూ పొరుగింటోని పెళ్ళాం సక్కగుందని కన్నెయ్యడం దుర్మార్గమన్నా, ఎనకింటోన్ని వేధించి ఏడ్పించి ఎల్లగొట్టడం న్యాయం కాదన్నా, న్యాయం కోసం దగ్గరికొచ్చినవాణ్ణి నిండా ముంచడం ధర్మం కాదన్నా, నీ పద్ధతి మార్చుకోకపోతే నీకే ప్రమాదమన్నా, ముందే చెబుతున్నానని ఏమనుకోవద్దన్నా అంటూ హెచ్చరిస్తారు.
కాశీవరపు వెంకటసుబ్బయ్యగారు వృత్తిరీత్యా ఒక రైతు. అందునా రాయలసీమలాంటి దుర్భరమైన కరువు జిల్లాలో రైతు. అందువల్లనే సేద్యం గురించి, దానిలోని సాధక బాధకాల గురించి, సాగునీళ్లు లేక అక్కడి రైతులు నిత్యం పడే యమయాతనల గురించి ఆయనకు క్షుణ్ణంగా బోధపడింది. అందుకే కరువు దావానలం లాంటి గొప్ప కవిత రాయగలిగారు. ఒకనాడు అన్నార్దులకు ఆకలి తీర్చి సేదదీర్చిన పుడమితల్లి, రత్నరాసులు విపణిలో అమ్మిన రత్నగర్భ, నేడు సస్యం సుదూరాలకు తరిగిపోతున్న వైచిత్రిక, క్షామం నిక్షేపంగా కనుచూపుమేర విస్తరిస్తున్న దృశ్యమాలిక. అదేమి చిత్రమోగాని ప్రకృతి కూడా సీమపై కరుణ చూపదుగాక చూపదు. నైరుతి ఋతుపవనాలు సీమ భూభాగం దాటాకగాని వర్షింపనిష్టపడవు. ఆకాశం నిప్పుల వర్షాన్ని వడపోతగా కురుస్తుంది. నేలతల్లి ఒళ్ళు పగిలి నెర్రెలు పర్రెలుగా చీలుతుంది. చెట్లు చేమలు మలమలా మాడి చీకట్లో భూతాలవుతాయి. తేమ భూగర్భంలో కింకిపోయి పాతాళ బిలం చేరుతుంది. పశుగ్రాసం అందక పశువులు కబేలా వధ్యస్థలకి తరలిపోతుంటాయి. కూలినాలివాండ్లు పనులు దొరక కాందిశీకులై దెస్యోమంటూ దేశాలు పట్టుకొని వలసపోతారు. రైతన్నల చూపులు నింగికేసి నిశ్చల స్థితిలో నిల్చిపోతాయి. మేఘాలు దూదిపింజల్లా దోబూచులాడుతూ నాన్స్టాప్ బస్సుల్లా ఎటో వెళ్ళిపోతాయి. జనం వర్షాలు లేక పస్తులతో చస్తున్నా నోటికి అందని కడుపు నిండని వాగ్దానాలు ప్రణాళికలు మస్తుగున్నాయి. కృష్ణనీరు తీర ఆంధ్రభూముల్ని పావనం చేస్తుంది. పెన్ననీరు నెల్లూరు సీమను సౌభాగ్యం చేస్తుంది. సీమకు మాత్రం కన్నీరు పుష్కలంగా మిగిలింది. ఎంత గుండె మండితేగాని, ఎంత హృదయ విదారమైన బాధను అనుభవిస్తేగాని ఇంత శక్తివంతమైన కవిత ఉత్పన్నం కాదు. అందుకే మానవతావాదాన్ని కూడా అధిగమించి సమస్త ప్రాణి సమానత్వవాదిగా పరిణతి చెందాల్సి ఉంది అంటూ నిర్ధారిస్తారీయన.
సహజంగా వ్యవసాయదారుడు కావడం వలన అనేక రకాలైన నేలల గురించి ఈయనకు బాగా తెలుసు. ఏటిపై నీటి ప్రాజెక్టు అన్న కవితలో ఎండమావుల కింద తొండలు గుడ్లు పెట్టే ఊసర క్షేత్రాలు, పొరగంటల గరుకుగూములు, ఇసుక తెరప నేలలు, ఎర్రమెట్ట పొలాలు, పొరంబోకు స్థలాలు, చౌటి పర్రలు, బరక చేన్లు, బీడుమళ్ళు, నల్లరేగళ్ళు, బంజర్లు ఇలా వివిధ రకాల భూముల్ని ప్రస్తావిస్తూ జలాశయం నిర్మాణమైతే ఈ భూములన్నీ సస్యశ్యామలమవుతాయని ఓ వంక హర్షం వెలిబుచ్చుతూనే మరోవంక ఊరూ గూడూ వదలి పొలంపొట్రా పోగొట్టుకొని ఆత్మీయతలు అల్లుకున్న సొంత ప్రాంతాలను విడిచి పెనవేసుకున్న అనుభవాలు, అనుభూతులు, మమతలు, మమకారాలు సమస్తముము జలాశయంలో మునిగి ఊరూవాడా పిల్లాజల్లా అంతా బోకులుబొచ్చెలు నెత్తికెత్తుకొని గుడ్లూ గోదా తోలుకొని కాందిశీకులై పోలోమంటూ పరాయి దేశాలకు పయనమై మానాభిమానాలు మంటగలసి పరాయిజనం మధ్య బతికేస్తున్న దుర్భర దురవస్థను ఎండకడతారు. ఇంకా ఈ పుస్తకంలో పచ్చపచ్చని స్నేహ పరిమళాలున్నాయి. కడుపు చేతపట్టుకుని ఆకలి సాహస విన్యాసాలు చేసే దొమ్మరిజీవుల కడగండ్లూ ఉన్నాయి. బతుకుభయం దేహపర్యంతం ప్రాకి మరణోన్ముఖమైన మనిషికి ఎవరో తాత్వికుడు ఎదుతపడి బతుకు మంత్రమేదో చెవిలో ఊది గృహోన్ముఖం పట్టించిన శుభపరిణామాలు కూడా ఉన్నాయి. నిజంగా ఇవన్నీ ఆయన ఎద ప్రియంగా మీటిన రాగాలుగానే మనకు కనిపిస్తాయి. ఈ సంపుటికి ప్రముఖ కవి నందిని సిద్ధారెడ్డిగారు ముందుమాట రాశారు. మరో ప్రముఖ కవి డాక్టర్ రా రాధేయగారు రెండవ ముందుమాట రాయగా, మూడవ ముందుమాటలో మరో ప్రముఖ కవి కథారచయిత అయిన ఎంవి రామిరెడ్డిగారు ఈ కవితా సంపుటి సృష్టికర్త కాశీవరపు వెంకటసుబ్బయ్య గారిని చాలా లోటుగా అధ్యయనం చేసి కవిత్వంలో నిలువీతలు కొట్టడానికి ఆయన తనను తాను సిద్ధం చేసుకున్నారంటూ చక్కని కితాబిచ్చారు. మన చుట్టూ ఉన్న సమాజాన్ని ఇంత హృద్యంగా కవిత్వీకరించిన ఈ పుస్తకం పదిమంది చదవాలని నేను కూడా ఆకాంక్షిస్తున్నాను. సెలవు.